శ్రీమాత్రే నమః. Ammatho prayananiki స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు పాల్గొన మాసపు sukravaram. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున అమ్మవారి ఈ కథను విని అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం ఒకనాడు సర్వశాస్త్రాలు చదివినటువంటి, వేదాలలో దిట్ట అయినటువంటి, పురాణ కథలన్నీ కూడా తెలిసినటువంటి సూత మహర్షుల వారు శౌనకాది మహామునుల దగ్గరకు వెళ్ళినప్పుడు వారు అతనికి సకల మర్యాదలు చేస్తారు. ఆ తర్వాత వారు ఇలా అడుగుతారు, స్వామి, మీకు తెలియనటువంటి విషయం అంటూ ఏదీ లేదు. భూలోకంలో మనుషులు ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నారు. సుఖమంటే ఏమిటో మర్చిపోయారు. సుఖ సంతోషాలు లేనటువంటి జీవితం వ్యర్థం కదా. వాళ్ళను చూస్తూ ఉంటే చాలా జాలిగా ఉంది. వారికి సుఖ సంతోషాలు సమృద్ధిగా కలిగేటటువంటి వ్రతం ఏదైనా ఉందా? ఉంటే దయచేసి విన్నవించండి అని చెప్పి శౌనకాది మహామునులందరూ కూడా వేడుకుంటారు. అప్పుడు మునులు అడిగినటువంటి ఆ ప్రశ్నలకు సూత మహర్షి ఈ విధంగా చెబుతాడు. మునులారా, మీరన్నది నిజమే. సంతోషం లేనటువంటి జీవితం వ్యర్థం. అది ఏ పని చేయడానికైనా బలాన్ని ఇస్తుంది. సంతోషం లేనిదే ఎందులోనూ కూడా రాణించలేరు. అలాంటి సంతోషాన్ని ప్రసాదించేటటువంటి దేవత సంతోషిమాత. ఆ దేవిని పూజించి ఆ వ్రతాన్ని ఆచరిస్తే మనుషులందరికీ సుఖ సంతోషాలు కలుగుతాయి. ఏ కోరిక కోరితే అది తప్పకుండా తీరుతుంది. నాకు ఈ విషయం గురించి వ్యాస మహర్షుల వారు చెప్పారు. ఆ వివరాలనే ఇప్పుడు మీకు చెబుతాను, వినండి. సాక్షాత్తు నారద మహర్షుల వారు ఆమెకు సంతోషిమాత అనేటటువంటి పేరు పెట్టాడు. ఆ తల్లి sukravaram నాడు జన్మించింది కాబట్టి sukravaram ఈమెను పూజించిన వారికి అన్ని సుఖాలు, చాలా సంతోషము కలుగుతుంది అని చెబుతాడు. శౌనకాది మునులు అడుగుతారు, స్వామి, ఆమె యొక్క మహత్యం గురించి, ఆ వ్రత విధానం గురించి తెలియజేయండి అని అడుగుతారు. అప్పుడు సూత మహర్షి ఈ విధంగా చెప్పసాగాడు. మునులారా, ఉత్తర దేశంలోని శ్రీరంగపురంలో ఒక భూస్వామి ఉండేవాడు. అతనికి 7 కొడుకులు ఉండేవారు. వాళ్ళ చిన్నప్పుడు తండ్రి చనిపోతే తల్లే వారిని సాకింది. వాళ్ళు పెద్దయ్యేదాకా ఆవిడే పొలం పనులు చూసుకుంటూ ఉండేది. ఆ విధంగా పనివాళ్ల సహాయంతో ఆవిడే పొలం పనులన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చేది. వాళ్ళు పెరిగి పెద్దయ్యాక తల్లికి విశ్రాంతినిచ్చి వాళ్ళు ఆ పనిని చూసుకుంటూ ఉండేవారు. ఏడుగురికి తల్లంటే ఎంతో అమితమైనటువంటి ప్రేమ, భక్తి. అలాగే తల్లికి కూడా వారి పిల్లలంటే అందరూ ఇష్టమే. కానీ ఆఖరి కొడుకు తప్ప అందరంటే వలగమాలినటువంటి ప్రేమ ఆమెకి. ఎక్కడన్నా తల్లికి అసలు ఆఖరి పిల్లవాడి మీద ఎక్కువగా ప్రేమ ఉంటుంది. అయితే ఈమెకెందుకో గాని అతనంటే అభిమానం లేదు. పాపం శ్రీకరుడికి అదేమీ తెలియదు. అన్నలందరూ కూడా పొలం పని చేస్తే అతను మాత్రం పాటలు పాడుతూ ఊర్లో గాలికి తిరుగుతూ ఎవరికి ఏ సహాయం కావాలంటే అది చేస్తూ ఉండేవాడు. ఆ విధంగా అతనికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉండేది. అందుకే దైవ భజనలు చేస్తూ ఉండేవాడు. సోమరిపోతుగా తిరుగుతున్నాడన్నటువంటి భావంతో తల్లి మిగతా అందరికీ భోజనం పెట్టిన తర్వాత మిగిలిన అన్నాన్ని వాళ్ళ ఎంగిళ్ళు కలిపి శ్రీకరునికి పెడుతూ ఉండేది. తల్లి మీద గుడ్డి ప్రేమ ఉన్నటువంటి శ్రీకరుడు అది తెలియనే తెలియక ఆమె ఏం పెడితే అది తినేది. ఆవిడ పెళ్లి విషయంలో కూడా పక్షపాతమే చూపించింది. మిగతా వారందరికీ కూడా పెళ్లిళ్ళు చేసింది, కానీ ఇతనికి మాత్రం పెళ్లి చేయలేదు. వాళ్లకు పిల్లలు కూడా పుడతారు. అలా ఉండగా ఒకనాడు శ్రీకరుడు ఉజ్జయిని నగరానికి చేరుకుంటాడు. అక్కడ సంతోషి మాత యొక్క పెద్ద గుడి కనిపిస్తుంది. అక్కడ ప్రతి ఏడు కూడా మహోత్సవంగా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. శ్రీకరుడు ఆ ఉత్సవంలో పాల్గొనటానికి వెళతాడు. అక్కడ భక్తి పారవస్యంతో పాటలు పాడుతాడు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ పాటలు విని అతన్ని మెచ్చుకొని వెళతారు. అందులో సత్యవతి అనేటటువంటి ఒక అందగత్తె చాలాసేపు అక్కడే కూర్చొని అతని పాటలు వింటూ ఉంటుంది. ఆమె బయటకు వచ్చేసరికి చీకటి పడుతుంది. ఇద్దరు రౌడీలు ఆమె వెంట పడతారు. ఆమె రక్షించండి అంటూ అరిచినటువంటి అరుపులు విని శ్రీకరుడు వచ్చి ఆమెను కాపాడి ఆమెను ఇంటి దగ్గర జాగ్రత్తగా దింపుతాడు. సత్యవతికి తొలిచూపులోనే శ్రీకరుడంటే ఎంతో ప్రేమ ఏర్పడింది. అతను మరలా కనిపిస్తాడో లేదోనని ఆమెకు బెంగపడుతూ ఉండగా ఒకనాడు శ్రీకరుడు వాళ్ళ ఇంటి ముందు నుంచే వెళుతూ ఉంటాడు. ఆమె తన అమ్మా నాన్నలను పిలిచి ఇతనే తనను రక్షించాడని, ఇతన్నే నేను పెళ్లి చేసుకుంటానని వారికి చెబుతుంది. అందుకు వాళ్ళు కూడా అంగీకరించి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తారు. ఆ విధంగా ఆ కొత్త దంపతులు ఒకనాడు శ్రీరంగపురానికి తిరిగి వస్తారు. అయితే శ్రీకరుని భార్య ఎంతో అందంగా ఉండి సుగుణాల రాశి అయినప్పటికీ కూడా తల్లి ప్రవర్తనలో మాత్రం ఎలాంటి మార్పు రాలేదు. ఈ విధంగా కొడుకునే చిన్న చూపు చూసేటటువంటి ఆ తల్లి అతని భార్యను మాత్రం ఎందుకు నెత్తిన పెట్టుకుంటుంది? అందుకని సత్యవతిని పాపం పశువుల శాలలో ఉంచి అక్కడే ఉంచేది. సత్యవతికి రోజంతా పశువులను చూడటం, ఆ శాలను శుభ్రం చేయడం, పిడకలు చేయడం వగైరా పనులతోనే సరిపోతూ ఉండేది. శ్రమకు తగినటువంటి భోజనం కూడా ఆమెకు దక్కేది కాదు. అయితే తోడికోడళ్లకు కూడా ఆమెను చూస్తే అసూయగానే ఉండేది, కానీ ఎలాంటి జాలి కలిగేది కాదు. శ్రీకరుని పరిస్థితుల్లోనూ ఎలాంటి మార్పు రాలేదు. సత్యవతికి తనకు ఎంత అవమానం జరిగినా దిగమింగుకొని ఊరుకునేదే కానీ పల్లెత్తు మాట కూడా వారిని ఎవ్వరినీ కూడా అనేది కాదు. కానీ శ్రీకరుని విషయంలో తల్లి చూపించేటటువంటి ఆ వ్యత్యాసం మాత్రం ఆమె సహించలేకపోయేది. పతియే ప్రత్యక్ష దైవం అని భావించేటటువంటి ఆ సత్యవతి తనకు జరిగినటువంటి అన్యాయం వేలెత్తి చూపలేదు. కానీ భర్తకు జరుగుతున్నది మాత్రం అతని దృష్టిలోకి తీసుకుని వెళ్ళాలి అని అనుకుంటుంది. అదేవిధంగా అతని దృష్టిలోకి తీసుకొస్తుంది. తల్లి మీద అమితమైనటువంటి గౌరవం ఉన్నటువంటి ఆ శ్రీకరుడు ఆమె చెప్పిన మాటలను నమ్మలేదు.
అప్పుడు సత్యవతి ఇలా అంటుంది, అవునా, మీ మీద మీ అమ్మగారికి అంత ప్రేమే ఉంటే మీకు అందరితో పాటు ఎందుకు భోజనం పెట్టడం లేదు? వాళ్ళు తిన్న తర్వాతే ఎందుకు పెట్టాలి అని ఒక సూక్ష్మమైనటువంటి ప్రశ్న వేస్తుంది. కావాలంటే మీరే పరీక్షించి చూసుకోండి అంటూ నమ్మకంగా చెబుతుంది. ఇది జరిగినటువంటి కొన్నాళ్లకు ఒక పండుగ వస్తుంది. శ్రీకరుడు భార్య మాటలను పరిశీలించడానికి ఇదే అనువైనటువంటి సమయం అని అనుకుంటాడు. తనకు కడుపు నొప్పిగా ఉందన్నటువంటి సాకు చెప్పి వంటింటికి ఎదురుగా ఉన్నటువంటి వసారాలో చాప వేసుకొని పడుకుంటాడు. సన్నని గుడ్డ ముసుగు వేసుకొని అందులో నుండి తల్లి చేసేటటువంటి చర్యలన్నీ గమనిస్తూ ఉంటాడు. ఇదేమీ తెలియనటువంటి తల్లి యథాప్రకారం చేసినటువంటి లడ్డూలు, మిగతా పిండి వంటలు తక్కినటువంటి ఆరుగురు కొడుకులకు పెట్టి వారు తినగా మిగిలినటువంటి ఆ పదార్థాలను తీసుకొచ్చి శ్రీకరునికి పెడుతుంది. అప్పుడు అతను ఇలా అనుకుంటాడు, తను దైవంగా నమ్మినటువంటి తన తల్లి తనకు చేసేటటువంటి ఇంతటి మోసాన్ని సహించలేనటువంటి ఆ శ్రీకరునికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. నాకు ఆకలిగా లేదు, వద్దుపో అని అంటాడు చిరాగ్గా. ఆ తరువాత కొన్ని నిమిషాలయ్యాక రేపు నేను వెళ్ళి కొన్నాళ్ళు ఊళ్ళు తిరిగి వస్తానని చెప్పి అప్పుడు కానీ తనకు శాంతి దొరకదని చెబుతాడు. తల్లికి చీమ కుట్టినట్లుగా కూడా లేదు. అందుకని ఇలా అంటుంది, అవునా, రేపటిదాకా ఎందుకు నాయనా, ఇదిగో ఇప్పుడే వెళ్ళిపో అని అంటుంది. శ్రీకరుడికి ఇంకా ఒక్క క్షణం కూడా అక్కడ ఉండబుద్ధి కాలేదు. వెంటనే పశువుల శాలలో పనిచేస్తున్నటువంటి తన భార్య దగ్గరకు వెళ్ళి ఆమె అన్నది నిజమేనని చెప్పి ఒప్పుకొని తన మనసు విరిగిపోయిందని, తను దేశాంతరం వెళ్ళి డబ్బును సంపాదించుకొని వస్తే తామిద్దరూ సుఖంగా ఉండవచ్చని చెప్పి అంతవరకు అత్తగారు పెట్టినటువంటి కష్టాలను ఓర్చుకోమని చెప్పి చెబుతాడు. ఆమెను ఎన్నటికీ మర్చిపోనని చెప్పి తన గుర్తుగా అతని ఉంగరం ఇస్తాడు. ఆమెను కూడా ఏమైనా ఇమ్మంటే ఆమె ఇలా అంటుంది, నాదా, నా దగ్గర ఏముంటుంది చెప్పండి, పేడ పిసికేటటువంటి నా దగ్గర అసలు ఏముంటే మీకు ఇవ్వాలి, ఇదిగో ఆవు పేడతో చేసినటువంటి నా హస్తముల ముద్రే నా ముద్రిక అంటూ తన రెండు చేతులను అతని పంచ వెనుక అద్దుతుంది. అదే 10,000 అనుకొని శ్రీకరుడు సంతోషంగా ఇంటి నుండి వెళ్ళిపోతాడు. శ్రీకరుడు వారం రోజులు ప్రయాణించి మాధవపురం అనేటటువంటి ఒక ఊరికి చేరుకుంటాడు. అక్కడ ఒక శ్రీమంతుడైనటువంటి వ్యాపారి దగ్గరకు వెళ్ళి ఉద్యోగం అడిగితే ఉత్తముడైనటువంటి ఆ వ్యాపారి వెంటనే ఒక చిన్న పని ఇస్తాడు శ్రీకరుడికి. ఇక శ్రీకరుడు అదే మహాభాగ్యమని చెప్పి ఎంతో శ్రద్ధగా ఆ పనిని చేసుకుంటూ ఉండేవాడు. తక్కిన పని వాళ్ళందరూ కూడా యజమాని మంచితనాన్ని, మెతకదనాన్ని భావించి పని ఎగ్గొడుతూ ఉండేవారు. కానీ శ్రీకరుడు మాత్రం మనసు పెట్టి మరీ పనిని చేస్తూ ఉండేవాడు. జమా ఖర్చులు, లావాదేవీలు చేసేవాడు. అతని శ్రద్ధ వలన ఆ వ్యాపారి వ్యాపారం కూడా చాలా బాగా మెరుగుపడుతుంది. దాంతో ఆ వైశ్యుడు ఎంతో సంతోషించి అతనిని తన విశ్వాసపాత్రునిగా తెలుసుకొని అతన్ని పై అధికారిగా నియమించి ఎక్కువగా జీతాన్ని ఇస్తూ ఉండేవాడు. అతను అప్పటికే వ్యాపారంలో మెలకువలు తెలుసుకోవడంలో తన బుద్ధి కుశలతో తన యొక్క యజమాని వ్యాపారాన్ని ఎంతో అభివృద్ధి పరిచాడు. యజమాని ప్రత్యేక బహుమానాలు కూడా ఇస్తూ ఉండేవాడు. అలా తన జీవితం సాఫీగా సాగిపోవడం వలన ఆపద మొక్కులు సంపద మరుపులు అన్నట్లుగా తన భార్యను, భార్యకిచ్చినటువంటి మాటను, అసలు తన ఊరినే మర్చిపోతాడు శ్రీకరుడు. అక్కడ అతను అలా ఉంటే ఇక్కడ సత్యవతి బ్రతుకు ఇంకా అధ్వానంగా ఉంటుంది. కొడుకు ఉంటేనే లెక్క చేయనటువంటి ఆ అత్తగారి ఆగడాలు కొడుకు లేకపోతే తగ్గుతాయా? ఇంకా శృతిమించాయి. ఇదేమిటని అడిగేవారు లేరు. ఆమె రోజు కూడా అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి ఇంటికి తీసుకొని రావాలి. ఇంతకు ఆమెకు పెట్టేది తవుడుతో చేసినటువంటి 2 రొట్టెలు మాత్రమే, కొబ్బరి చిప్పలో కొంత నీరు మాత్రమే. అత్తగారు తోడికోడళ్ళు ఎంత తిట్టినా తను నమ్ముకున్నటువంటి దైవం తన పతిదేవుడు తప్పకుండా తిరిగి వచ్చి తనను కాపాడుతాడని చెప్పి గంపెడంత ఆశతో ఓపిగ్గా సహనంగా ఎదురు చూస్తూ ఉంటుంది సత్యవతి. పాపం ఆ సాధ్వీమణి ఆమె చిక్కి శల్యమైనా కూడా పట్టించుకునేటటువంటి నాదుడే లేకపోయాడు. ఇక నాదుడే మర్చిపోతే ఇక పాపం ఆమెకు అక్కర ఏముంటుంది? అదిలా ఉండగా ఒక sukravaram నాడు ఆమె అడవి నుండి తిరిగి వస్తూ ఉండగా ఊరి పొలిమేరల్లో ఒక ఇంట్లో కొందరు ఆడవాళ్లు చేరి ఏదో పూజ చేయడం కనిపిస్తుంది. ఆమె కూడా అలసిపోయి ఉండడంతో అక్కడ కాసేపు ఆగుతుంది. అక్కడ ఒక దేవతకు పూజ చేయడం, ఆమె కథ వినడం జరుగుతూ ఉంటుంది. సత్యవతి అక్కడ ఒక ఇల్లాలని, ఈ దేవత ఎవరమ్మా, ఆమెకు ఎలా పూజ చేయాలి, దీని వలన కలిగేటటువంటి లాభం ఏమిటి అని అడుగుతుంది. అప్పుడు ఆమె, ఈ దేవత పేరు సంతోషిమాత, ఈమె కోరినటువంటి కోరికలను సఫలం చేసేటటువంటి దేవత అని చెప్పి ఓపిగ్గా పూజా విధానం గురించి, ఉద్యాపన పద్ధతి గురించి వివరిస్తుంది. సత్యవతి ఆ కథంతా విని ప్రసాదాన్ని స్వీకరించి ఇంటికి వస్తూ తను కూడా తన భర్త రాకకై ఆ యొక్క పూజను చెయ్యాలి అని చెప్పి మనసులోనే నిశ్చయించుకుంటుంది. అలా వారం రోజులు గిర్రున తిరిగి sukravaram రానే వస్తుంది. సంతోషి మాత పూజ చెయ్యాలని సత్యవతి అనుకోవడమే తడువుగా ఆ పూజను ఎలా చెయ్యాలా అని ఆలోచనలు చేస్తూ ఉంటుంది. అనుకోవటమైతే అనుకుంది, కానీ పాపం ఆమెకు ఎలాంటి మార్గం కనిపించలేదు. మింగ మెతుకు లేదు, మీసాలకు సంపెంగ నూనె అన్నట్లుగా తనకే గతి లేదు, తనెక్కడ పూజ చేయగలదు? ఆ ఆలోచన వచ్చేసరికి మరలా దిగులుగా కూర్చుంటుంది. కానీ దేవుని మీద అపారమైనటువంటి భక్తి ఉంటే అంతా ఆ దేవుడే చూసుకుంటాడు కదా. నారు పోసిన వాడు నీరు పోయకుండా ఉంటాడా అన్న మాటలు రుజువు చేస్తూ ఆ దేవియే సాక్షాత్తు ఒక వృద్ధురాలి రూపంలో వచ్చి కావలసిన దానికన్నా ఎక్కువే పూజా ద్రవ్యాలను ఇస్తుంది. ఇక సత్యవతి ఆనందానికి అవధులే లేవు. సాయంకాలం వరకు ఉపవాసం ఉండి పూజ చేసి కథ చెప్పుకొని మంగళహారతి ఇచ్చి ప్రసాదం తనకు కావలసిన వారికి పంచింది. తన భర్త త్వరలోనే తిరిగి రావాలని చెప్పి ఆ తల్లిని ప్రార్థిస్తుంది. అలా మూడవ sukravaram పూజ అవగానే భర్త క్షేమ సమాచారాలు మోసుకొచ్చాడు ఒక అపరిచిత వ్యక్తి. ఇన్నాళ్ళు జాడే తెలియనటువంటి భర్త గురించినటువంటి ఆ వార్త ఆమె వినడం ఇదంతా కూడా కేవలం ఆ దేవి యొక్క అనుగ్రహం కాక మరేమిటి అంటూ ఆ తల్లిని అనేక విధాలుగా కీర్తిస్తుంది. ఇక ఆమె ఎంతో సంతోషించి రెట్టింపైనటువంటి ఉత్సాహంతో పూజ కొనసాగిస్తుంది. 7వ వారం పూజ అయిందో లేదో అదే వ్యక్తి వచ్చి భర్త ఇచ్చాడని చెప్పి 200 రూపాయలిచ్చి మాయమవుతాడు. సత్యవతికి ఆశ్చర్యం వేస్తుంది, కానీ ఆనందం కలగలేదు. ఆమె కోరింది భర్త రాకగాని భర్త పంపేటటువంటి డబ్బు కాదు కదా. దాంతో ఆమెకు నిరాశ నిస్పృహలు కలుగుతాయి, పిచ్చిదానిలా అయిపోతుంది. కానీ ఆమెకు కలిగినటువంటి ఆ ధనప్రాప్తిని చూసి అత్త తోడికోడలకు అసూయ కలుగుతుంది. ఆమె సంతోషి మాతను ఆ రోజు పరిపరి విధాలుగా పూజిస్తుంది. భర్తను తొందరగా రప్పించమని చెప్పి ఆ దేవిని వేడుకుంటుంది. ఆ రాత్రి సంతోషిమాత శ్రీకరుని కలలో కనిపించి అతనిని మెత్తగా ఇలా మందలిస్తుంది. నాయనా, నువ్విక్కడ సుఖంగా ఉన్నావు, అక్కడ నీ భార్య పరిస్థితి ఎలా ఉందో కొంచెమైనా ఆలోచించావా? ఆమె నీ కోసం ఎంతగా పరితపిస్తుందో తెలుసా? ఇప్పటికైనా వెంటనే ఇంటికి బయలుదేరి వెళ్ళు అంటూ చెబుతుంది. ఇక శ్రీకరుడు దేవి కలలోకి వచ్చినందుకు చాలా సంతోషిస్తాడు. అలాగే వెంటనే ఆగమేఘాల మీద ఇంటికి వెళదాము అని అనుకుంటాడు. కానీ ఉద్యోగ ధర్మం అడ్డుగా వస్తుంది. యజమాని తన మీద పెట్టినటువంటి బాధ్యతను తను ఎలా మర్చిపోతాడు? అదే కాక అదే సమయంలో తన యజమాని తీర్థయాత్రలకు వెళ్తాడు. డబ్బు లావాదేవీలు అలాగే ఉంటాయి. అతను ఇవ్వాల్సినటువంటి బాకీలు, తమకు చెల్లించాల్సినటువంటి బాకీలు రెండూ ఉంటాయి. దేవితో కూడా అదే చెబుతాడు. అమ్మా తల్లి, నాకు వెళ్ళాలనే ఉంది, కానీ మా యజమాని రాకుండా నేను ఎలా వెళ్ళగలను తల్లి? ఈ లావాదేవీలు చూడకుండా వెళితే నమ్మక ద్రోహం చేసినట్లు అవుతుంది కదా, అతను రాగానే వెళతానమ్మా అని అనుకుంటాడు. ఇక ఆజ్ఞ జారీ చేసినటువంటి ఆ దేవికి ఆ విషయం గురించి తెలియదా? సర్వాంతర్యామి కదా ఆమె, మరి ఆ తల్లికి తెలియకుండా ఉంటుందా? అందుకే మార్గాంతరం చూపింది. నీవేం శంక పెట్టుకోవద్దు, రేపు పొద్దున్నే లేచి స్నానం వగైరా చేసి నన్ను ధ్యానించి తప్పకుండా నేతి దీపం పెట్టి నన్ను నమస్కరించి దుకాణంలో కూర్చో అంటూ పనులు సక్రమంగా జరుగుతాయని తల్లి ఆయనకు చక్కగా ధైర్యాన్ని నూరిపోస్తుంది. అమ్మవారే మార్గం చూపిన తరువాత ఇక సందేహం ఎందుకు? శ్రీకరుడు ఉదయాన్నే లేచి అమ్మవారు చెప్పినటువంటి పనులన్నీ కూడా తూచా తప్పకుండా చేసి దుకాణంలో కూర్చుంటాడు. అంతే, దేవి చెప్పినట్లుగా రావాల్సినటువంటి పైకమంతా కూడా టకటకా వచ్చేస్తుంది. అతను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాడు. సాయంకాలం అయ్యేసరికి పనులన్నీ సునాయాసనంగా అయిపోతాయి. ఇదంతా దేవి చూపినటువంటి కృపే కదా అని అనుకుంటాడు. యజమాని కొడుకులకు వ్యాపారం అప్పచెప్పి తన ఇంటి పరిస్థితిని వివరించి మర్నాడు పొద్దున్నే బయలుదేరతాడు. తను న్యాయంగా సంపాదించినటువంటి డబ్బుతో తన ఊరికి కొన్నాళ్లకు చేరుకుంటాడు. అలా పొలిమేరకు వచ్చేసరికి కట్టెల మోపును మోయలేక మోస్తూ ఉన్నటువంటి ఒక యువతి కనిపిస్తుంది. ఆమె ఎవరో కాదు, అతని భార్యే. ఆమె చిక్కి శల్యమైంది. అది చూసేసరికి అతని మనసు వికలమవుతుంది. ఆమెకు కనపడకుండా ఇంటికి చేరుకుంటాడు.
తల్లి లేని ప్రేమ కురిపిస్తుంది. సత్యవతి ఇంకా కాసేపటికి ఇంటికొచ్చి, అత్త, కట్టెల మోపు తెచ్చాను, మీరిచ్చేటటువంటి ఆ 2 దంపుడు రొట్టెలు, కొబ్బరి చిప్పలో నీళ్లు నాకివ్వండి, చాలా ఆకలిగా ఉంది అని అంటుంది సత్యవతి. ఇక ఆ అత్తగారు ఇలా అంటుంది, నువ్వు వెళ్ళిన తర్వాత నీ మీద బెంగతో మీ ఆవిడ చిక్కిపోయింది అని అంటుంది. తల్లి మాటలో ఉన్నటువంటి సత్యమెంతో గ్రహించాడు శ్రీకరుడు. తల్లికి కూడా దొంగకు తేలు కుట్టినట్లవుతుంది. అమ్మా, నాకంతా అర్థమవుతుంది, మేమింకా వేరే కాపురం పెడదామనుకుంటున్నాం అని చెప్పి భార్యతో కలిసి ఆ ఊర్లోనే ఒక అద్దె ఇంట్లో ఉండసాగాడు. శ్రీకరుడు తిరిగి వచ్చినటువంటి 2 రోజుల్లోనే sukravaram వస్తుంది. సత్యవతి సంతోషిమాత యొక్క వ్రత ఉద్యాపన చేద్దామనుకొని అత్తగారిని, బావగారులను, తోడికోడలను పిలిపిస్తుంది. వాళ్ళ పిల్లలు కూడా భోజనం చేయాలని చెబుతుంది. అయితే అసలే శ్రీకరుడంటే ఎవ్వరికీ పడదు. అందులో వాళ్ళకన్నా ధనవంతుడయ్యాడు. దాంతో వారికి వారి మీద ఇంకాస్త ఎక్కువ అసూయ ఏర్పడుతుంది. వాళ్ళెవ్వరూ వెళ్లకుండా పిల్లలను మాత్రం పంపిస్తారు. అది కూడా వాళ్ళ మీద ప్రేమతో కాదు, వ్రతభంగం చేయమని చెప్పి కుటిలమైనటువంటి మార్గాలు చెప్పి ఆ పిల్లలకు పంపిస్తారు. పిల్లలు కూడా అలాగే ప్రవర్తిస్తారు. ఎన్ని మధురమైనటువంటి పదార్థాలు వడ్డించినా మాకు ఇవి నచ్చవు, పులుపు కావాలి అని అంటారు. సత్యవతి రేపు పెడతానని చెప్పి నచ్చ చెబుతుంది. విన్నట్లే విని భోజనం చేసి మాకు కొంచెం చిల్లర కావాలి అని అడుగుతారు. చిల్లర ఇవ్వకూడదని చెప్పి తెలిసినా జాలిగుండె కలిగినటువంటి సత్యవతి కాదనలేక కొన్ని డబ్బులు ఇస్తుంది. వారు వెంటనే దుకాణానికి వెళ్ళి చింతపండును కొనుక్కొచ్చి ఆ తల్లి ఎదుటే తింటారు. పాపం పనిలో పడినటువంటి సత్యవతి అది గమనించలేదు. చేయాల్సినటువంటి పనంతా చేసేసి ఆ పిల్లలు ఇంటికి వెళ్ళిపోతారు. అయితే ఈ వ్రతభంగమైనచో ఇక్కట్లు పాలవుతారన్నమాట నిజమని నిరూపిస్తూ రాజభటులు శ్రీకర్ను తీసుకొని పోవడానికి వస్తారు. చిల్లిగవ సంపాదన లేనటువంటి అతను ఒక్కసారిగా ఇంత శ్రీమంతుడు ఎలా అయ్యాడో సంజాయిషి ఇవ్వాలని చెప్పి ఇది దొంగ డబ్బేనేమోనని చెప్పి రాజుగారికి అనుమానం వచ్చిందని చెబుతారు. శ్రీకరుని తీసుకెళ్లగానే సత్యవతి విలవిలా ఏడుస్తూ దేవి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి, తల్లి, నీ భక్తురాలైనటువంటి నన్ను ఇలా ఎందుకమ్మా ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నావు? ఇది నీకు న్యాయమేనా? నేనేం తప్పు చేశాను తల్లి? ఒకవేళ ఏదైనా కానీ తప్పు చేస్తే క్షమించి కరుణించు తల్లి. నాకు నీవు తప్ప ఇక దిక్కెవరమ్మా అంటూ ప్రార్థిస్తుంది. ఇక అమ్మవారు కోపంగా, ఉద్యాపన భంగం చేశావు, నువ్వు బాలురకు చిల్లరిచ్చావు అంటే దక్షిణ ఇచ్చినట్లే కదా, వాళ్ళు చింతపండు తిన్నారు అంటే పులుపు తిన్నట్లే కదా, ఇవి చేస్తే వ్రతభంగం కాదా అని అంటుంది. సత్యవతి చేతులు జోడించి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పుకుంటుంది. తల్లి, నా అపరాధాన్ని క్షమించు. పిల్లలు చిల్లరడిగితే దయతో ఇచ్చానే కానీ దక్షిణగా ఇవ్వలేదు. వారు చెడ్డ తలంపుతో ఆ డబ్బులతో చింతపండు కొని తిన్నటువంటి సంగతి సత్యంగా నాకు అసలు తెలియదమ్మా. నా తప్పును క్షమించు. మరలా ఎలాంటి లోపాలు లేకుండా ఉద్యాపన చేస్తాను అంటూ దేవిని ప్రార్థించి ప్రసన్నురాలను చేసుకుంటుంది. మరలా 8 మంది అబ్బాయిలను పిలిపించి పిండి వంటలతో భోజనం పెట్టి వస్త్రాలను ఫలాలను ఇచ్చి వారిని తృప్తిపరుస్తుంది. ఉద్యాపన నిర్విఘ్నంగా జరుగుతుంది. ఆ తరువాత సంతోషీదేవి కూడా ఆమె శ్రద్ధాభక్తులను ఎంతో సంతోషించి, సత్యవతి, నీవేమీ విచారించనవసరం లేదు. నీ భర్త రాజుగారి వలన సన్మానం పొంది రాగలడు అని చెప్పి ఆమె విచారాన్ని పోగొడుతుంది. రాజు శ్రీకరుణ్ణి అంత డబ్బు ఎలా వచ్చిందో వివరించమంటే శ్రీకరుడు అక్షరం పొల్లుపోకుండా తన యజమాని విశేషాలన్నీ కూడా వివరిస్తాడు. సంతోషీదేవి రాజుకు శ్రీకరునిపై మంచి అభిప్రాయాన్ని కలిగించే విధంగా చేస్తుంది. దేవి యొక్క కృప వలన రాజు అతన్ని సత్యవాది అని చెప్పి విశ్వసించి అమ్మవారు సత్యవతికి ముందే చెప్పిన విధంగానే ఘనంగా సత్కరించి పంపిస్తాడు. ఆ విషయం ఊరు ఊరంతా విని ఆనందిస్తారు. శ్రీకరుణ్ణి మెచ్చుకుంటారు. కానీ తల్లి, సోదరులు, వదినల ప్రవర్తనలో మాత్రం ఏమీ మార్పు లేదు. వాళ్ళ అసూయ ఇంకాస్త ఎక్కువ అవుతుంది. అవసరం తీరింది కదా, ఇక పూజలెందుకు అన్నటువంటి స్వార్థమైనటువంటి చింతన లేకుండా సత్యవతి, శ్రీకరులు సంతోషి మాతను పూజిస్తూనే ఉండేవారు. దేవి వాళ్ళ భక్తికి మెచ్చి నగరం చివర ఉన్నటువంటి గుడి నుండి వాళ్ళింటికి ఒకరోజు వస్తాను అని చెబుతుంది. సత్యవతి ఆనందానికి పట్టపగ్గాలు లేవు. ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటుంది. అన్నట్లుగానే ఒకనాడు దేవి బయలుదేరింది. కానీ భీకరమైనటువంటి రూపాన్ని దాల్చి ఆమె మహాభూతమని చెప్పి భయపడి కొందరు లోపలికి వెళ్ళిపోయి తలుపులు మూసుకుంటారు. కొందరు కిటికీలో నుండి తొంగి చూస్తూ ఉంటారు. సత్యవతి మాత్రం ధైర్యంగా వీధి వాకిలి తెరిచి గుమ్మంలో నిలబడుతుంది. దేవి దగ్గరకు రాగానే కొంచెం కూడా బెదరకుండా ఆ అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసి సాదరంగా లోపలికి తీసుకుని వెళ్ళి పూజాగృహంలో ఆసనం మీద కూర్చోబెడుతుంది. వెంటనే దేవి ప్రసన్నమైనటువంటి రూపాన్ని దాల్చి సత్యవతిని ఆశ్చర్యపరుస్తుంది. సత్యవతి ఆమెను పూజించి దీవెనలు పొందుతుంది. దేవి అనుగ్రహంతో వారికి ఒక కొడుకు పుడతాడు. వారు ఎంతో ఆనందిస్తారు. కాలక్రమేణా సత్యవతి భక్తికి మెచ్చి అమ్మ ఆమెను అనుగ్రహించడం చూసినటువంటి ఆమె అత్తగారు, తోడికోడళ్ళు ఆమె మీద అసూయ ద్వేషాలు మాని ఆమెను, శ్రీకరుణ్ణి, వారి పుత్రుణ్ణి ఎంతో ప్రేమగా చూడసాగారు. సంతోషి మాత యొక్క మహత్యాన్ని తెలుసుకున్నవారు అలాగే ఆ ఊరి ప్రజలు కూడా ఆ దేవిని విధి విధానంగా ఆచరించి పూజించి సకల సౌఖ్యాలను పొందేవారు. పరమ శాంతమూర్తి అయినటువంటి ఈ సంతోషి మాత కోరినటువంటి కోరికలను ఒసగేటటువంటి కల్పవల్లి. కాబట్టి మునులారా, మనుషులందరికీ సుఖ సంతోషాలను ఇచ్చేటటువంటి దేవి సంతోషీదేవి.
వినడానికి పూజా విధానం, ఉద్యాపన కష్టంగా అనిపించినా నిజంగా మనసు పెట్టి చేస్తే ఏదీ కష్టం కాదు. దైవ పూజ ఆషామాషీగా చేయకూడదు అన్న విషయం తెలుస్తుంది. అసలు దైవ పూజే కాదు, ఆ మాటకొస్తే ఏ పని కూడా ఏదో చేసేసాం కదా అని అనిపించుకోకుండా మనస వాచ కర్మన చేయాలి. సంతోషిమాత వ్రతం చేస్తే అలా మనస వాచ కర్మన చేసేటటువంటి పద్ధతి అలవడి సుఖ సంతోషాలు కలుగుతాయి అంటూ ముగించారు సూత మహర్షుల వారు. ఆ తరువాత ఈ యొక్క వ్రత విధానం గురించి ఈ విధంగా తెలియజేశారు. ముందుగా ఈ వ్రత విధానాన్ని ఏ విధంగా చేయాలి అంటే, ఈ వ్రతాన్ని చైత్రమాసం, వైశాఖ, శ్రావణ, భాద్రపద, ఆశ్వాయుజ, కార్తీక, మార్గశిర, మాఘ, ఫాల్గుణ మాసాలలో ఏ sukravaram రోజైనా మొదలు పెట్టవచ్చు. జ్యేష్ఠ, ఆషాఢ, పుష్య మాసాలలో మొదలు పెట్టకూడదు. వ్రతం ఆడ మగ ఎవరైనా చేయవచ్చు. కానీ కొన్ని నియమ నిష్టలు తప్పకుండా పాటించాలి. ఆ sukravaram రోజు ఉపవాసం ఉండాలి. మొత్తం ఉండలేని వారు పూజ అయిన తర్వాత రాత్రిపూట తినవచ్చు. భక్తిగా చేస్తే 3 నెలల్లోనే వారు కోరినటువంటి కోరిక సిద్ధిస్తుంది. ఎవరికైనా గ్రహబలం చాలక కోరిక తీరకపోతే నిరాశపడకుండా కొనసాగిస్తే త్వరలోనే వారి కోరిక తీరుతుంది. ఈ వ్రతాన్ని చేసేవారు సత్యాన్నే పలకాలి, అబద్ధం చెప్పకూడదు, నిందా వాక్యాలు మాట్లాడకూడదు, వినకూడదు. ఆ రోజంతా మౌనంగా ఉండాలి. అలాగే ఆ రోజు పులుపు తినకూడదు, ముట్టుకోకూడదు, వండకూడదు. సంసార జీవితం గడపక నేల మీద పడుకోవాలి ఆ sukravaram రోజు. పూజ చేసేటటువంటి sukravaram తెల్లవారుజామునే లేచి మంచినీటితో స్నానం చేయాలి. ఉతికినటువంటి వస్త్రాలను కట్టుకొని పూజా గృహాన్ని లేదా పూజా మండపాన్ని శుభ్రంగా ఉంచి పూజా సామాగ్రి సిద్ధం చేసుకోవాలి. పూజాపీఠం మీద సంతోషిమాత పటం ఉంచి దాని ముందు నీళ్లు పోసినటువంటి కలసం పెట్టి దానిపై కొబ్బరికాయను పెట్టాలి. తరువాత నీటికి పూజ చేసి వినాయక పూజ, నవగ్రహ పూజ, అష్టదిక్పాలకుల పూజ, పూర్ణ కలశ పూజ చేయాలి. ఒక కలశం మీద ఒక పాత్రను పెట్టి అందులో బెల్లంతో కూడా చేసినటువంటి శనగలను ఉంచాలి. తరువాత సంతోషి మాతను పూజించి బెల్లాన్ని, శనగలను నైవేద్యంగా పెట్టాలి. అలాగే పండినటువంటి పండ్లను కూడా పెట్టవచ్చు. అలాగే నేతి దీపం మాత్రమే వెలిగించాలి. పూజ అయిన తర్వాత తప్పకుండా కథ వినాలి. పునః పూజ చెయ్యాలి. ప్రసాదాన్ని 3 భాగాలుగా చేసి ఒక భాగాన్ని కథ చెప్పినటువంటి బ్రాహ్మణుడికిచ్చి, ఒకటి ఆవుకు పెట్టి మిగతాది అందరికీ పంచాలి. ప్రసాదాన్ని వడ్డించే ముందు సంతోషి మాతకు మంగళహారతి పాట పాడుతూ ఇవ్వాలి. ఇలా కోరిక తీరే వరకు భక్తి శ్రద్ధలతో చేసి తరువాత ఉద్యాపన చేయాలి. ఉద్యాపన చేసేటటువంటి sukravaram యథావిధిగా పూజ అయిన తర్వాత 8 మంది అబ్బాయిలకు, ఒక బ్రాహ్మణుడకు, ఒక ముత్తైదువుకు భోజనం పెట్టాలి. ఆ భోజనంలో పులుపు ఉండకూడదు. తర్వాత వాళ్లకు పూలు, పండ్లు ఇవ్వాలి. కానీ దక్షిణ మాత్రం ఇవ్వకూడదు. కావాలంటే బట్టలు పెట్టవచ్చు. ఓ శౌనకాది మహామునులారా, ఇలా ఎవరైతే సంతోషి మాతను పూజిస్తారో వారికి ఉన్నటువంటి దరిద్రం అంతా తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి, కోరినటువంటి కోరికలు తీరుతాయి. కానీ ఏమాత్రం లోపం చేసినా దేవికి కోపం వచ్చి కష్టాల పాలవుతారు. అందుకని నియమ నిష్టలకు ఎలాంటి లోపము రాకూడదు అంటూ శౌనకాది మహామునులందరికీ కూడా సూత మహర్షుల వారు సంతోషి మాత యొక్క వ్రతకథను, వ్రత విధానాన్ని ఈ విధంగా తెలియజేసి ముగించారు. మనందరిపై కూడా ఆ తల్లి అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.